నా పేరు కత్తి జగన్మోహన్ రావు. నేను జగదాంబ పవర్ బైక్ నుంచి వచ్చినాను. నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోతుంది బుచ్చిరెడ్డి గారిని. ఇతనేమో కమలా గ్రీన్ హౌస్ బిల్డర్. ఇతను మన పాత కస్టమర్ కూడా. ఇతను త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది బండి తీసుకొని.
త్రీ ఇయర్స్ అవుతుంది. చాలా పర్వాలేదు, ఎక్సలెంట్ సర్వీసింగ్ బాగుంది.
ఉమ్,
ఈ బ్యాటరీ కానీ, దాని రన్నింగ్ కానీ, ఎక్సలేటర్ కానీ పర్వాలేదు.
ఉమ్,
చాలా చాలా సేఫ్ అయింది నాకు పెట్రోల్.
ఉమ్.
పర్వాలేదు, చాలా మంచిగా నడుస్తుంది. నేను రోజుకు ఒక యాభై నుంచి ఎనభై కిలోమీటర్లు తిరుగుతా. మంచి మంచిగా ఇస్తుంది సర్వీస్.
దీనివల్ల మీకు ఏమైనా పెట్రోల్ సేవ్ అయిందా అంకుల్?
చాలా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అయింది. చాలా అన్ని తీసుకోవడం జరిగింది. చాలా పర్వాలేదు. మూడు సంవత్సరాలు కంటిన్యూ. ఇప్పుడు రిపేర్ ఏం లేదు.
ఓకే,
చాలా ఛార్జింగ్ పెట్టుకునే రిపేర్ పెట్టుకున్న సేపట్ల ఇక పెట్టుకున్న సేపే బయట పట్టుకుంటుంది, ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది.
అంతే.
ఇంత రిపేర్ లేదు, చాలా బాగుంది. ఏమన్నా ముంగట షాక్ జంపులల్లా షాక్ అబ్జర్వర్లు ఇక ఆయిల్ లీక్ అయితే అది షాక్ అబ్జర్వర్ రెండు సార్లు వేయించాం, మూడు సార్లు.
ఉమ్. వేయించుకుంటారు. ఓకే, సర్వీస్ ఎట్లుంది అంకుల్?
పర్వాలేదు, చాలా పర్ఫెక్ట్ ఉంది. స్పీడ్ కూడా మంచిగా ఉంది.
మీ ఒపీనియన్ ఏంటి? ఛార్జింగ్ బండ్లు తీసుకోమంటారు వద్దంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ తీసుకోవాలి. చాలా చాలా నాకైతే మంచి hundred hundred percent super excellent అని నా అభిప్రాయం. చాలా మంచి కంపెనీ, మంచిగా.
ఇప్పుడు మీరు ఓవరాల్గా మీ బైక్ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఇక.
ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఏది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. నాకైతే ఈ బండి నచ్చింది. ఇది ఎంత అంటే అంత స్పీడ్లో ఇద్దరు మేమిద్దరమైనా అదే స్పీడ్, ఒక్కరమైనా అదే స్పీడ్, ఏం తగ్గదు.
దుక్కుని. ఓకే,
ఇద్దరిని ఎక్కించుకుంటే స్పీడ్ తగ్గుతుందని ఆలోచన లేదు, దాస్తూనే ఉంటుంది. అలా ఛార్జింగ్ ఉండాలి, దాస్తుంది.
అంతే. ఛార్జింగ్ పెట్టరు, బండి దంచరు, ఇక ఇంతకు మించి ఏం లేదు.
చాలా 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 బాగుంది.
Okay okay okay, thank you uncle.
Hundred okay.